దుర్యోధన్ గారు, ఎక్కడి నుంచి నీ రాక?
దివి నుంచి భూమికి దిగి వచ్చినామయ్యా పుష్ప. నీవు తగ్గేదేలే తగ్గేదేలే అనుకుంటుంటే ఏమి తగ్గాలా అని చెప్పి పైనుంచి వచ్చాము. స్వర్గంలో ఉన్నటువంటి రంభా ఊర్వశి మేనకల వాళ్ళందరినీ కూడా వదిలివేసి అమృతము సేవించి వారిని అమేతంగా దబా దిబా కిందకి రావాలి వచ్చింది కదా పుష్ప. ఏమి ఏమి నీ యొక్క గెటప్పు?
నేను తగ్గేదేలే తగ్గేదేలే అన్నది మనుషుల చూసి పొగరు గురించి కాదండి. ఈ నిత్యావసర సరుకులు ఎప్పుడు మనకి తగ్గవు తగ్గవు అనేది.
ఆపాల గోపాలాన్ని మొత్తాన్ని నీకెళ్ళి తిప్పుకుంటూ జనసందరంలో ఏకంగా నీ యొక్క ఫ్లెక్సీలతో ఊర్రేగులు ఊపిస్తున్నావు. ఏమి ఏమి పుష్ప ఏమి?
తగ్గేదేలే.
మొత్తానికి అడి చేసి ఇటు చేసి కనీసం గడ్డం అన్న తగ్గించు,
అటులే.
జనాలు పిల్లలు చూడలేకపోతున్నారు. ఏం పుష్ప, ఎలా ఉన్నాయి ఈరోజు ఈ యొక్క థియేటర్లో ఉన్నటువంటి కలెక్షన్ సంగతి ఏమిటి?
నా కలెక్షన్లు లక్షల రూపాయలు ధనము.
11,000 థియేటర్లలో రిలీజ్ చేసావంట. ఏమి ఏమి నీ యొక్క స్పందన?
ప్రతి ఒక్క థియేటర్ నుంచి లక్షల లక్షలుగా ఆదాయం, వర్షం కోట్లలో కుంభవర్షంలాగా ధనవర్షం కురిపిస్తున్నారు ప్రేక్షకులు.
కోట్లలో. మరి ఏమన్నా మా అకౌంట్లో కొంచెం జమ చేయగలవా?
చేస్తాం చేస్తాం.
పోయేటప్పుడు కొన్ని కొన్ని అమృత పానీయాలు తీసుకొని పైకి వెళ్ళవలేను.
ఓకే.
సాయంత్రం అది.
ఏ పానీయం అంటే ఆ పానీయమే కాదు.
ఏమి రంభా ఊర్వశిని ఇద్దరిని పెట్టుకున్నావంట ఈ సినిమాలో?
తిలోత్తమకి డేట్స్ కుదరక రాలేదు.
ఓకే.
అంటే ముగ్గురే.